ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ శ్రీ పరాభవనామ సంవత్సర శుభాకాంక్షలు. మనం మిధున రాశి వారి యొక్క ఫలితాలను గమనించినట్టయితే ఒకటి రెండు స్థానాల్లో గురు సంచారం వల్ల పనిచేసే చోట వ్యతిరేకత అనేది పెరగడానికి అవకాశం అనేది ఉంది. అలాగే మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి, లేకపోతే వివాదాలకు దారితీస్తుంది. ఇక రెండో స్థానంలో గురు సంచారం వల్ల ఇంట్లోకి కొత్త సభ్యులు చేరతారు. అంటే ఇంట్లో కొత్త సభ్యులు చేరటం అంటే అల్లుళ్ళు, కూతుళ్ళు, మనవలు, మనవరాళ్ళు వస్తారు అని అర్థం అన్నమాట. అలాగే డాక్టర్స్కి, ఈఎన్టీ స్పెషలిస్ట్ అంటే ముఖానికి సంబంధించి చూసే డాక్టర్లకి మంచి అవకాశాలు అనేవి వస్తాయి. యాంకర్లకి, గాయర్లకి, గురువులకి వీరందరికీ కూడా మంచి అభివృద్ధి, మంచి అవకాశాలను వస్తాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వారికి, మార్కెటింగ్ చేసేవారికి కూడా మంచి అభివృద్ధి అనేది ఉంది ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో. ఇక శని భగవానుడు పదవ స్థానంలో సంచారం చేయటం వల్ల slow and steady win the race అన్నట్టుగా ప్రతి పనిలోనూ కొంచెం ఆలస్యం అనేది జరుగుతుంది. సహనం, ఓపిక అనేది ఎక్కువగా పెంచుకోవాల్సి ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ మిధున రాశి వారు. అలాగే పనిచేసే ప్రాంతంలో సహాయ సహకారాలు అనేవి కొంచెం తక్కువగా అందుతాయి. ఆ కొంతమంది అయితే సహోద్యోగుల నుంచి కానీ లేకపోతే మన దగ్గర పనిచేసే వారి దగ్గర నుంచి కూడా మోసపోవడానికి కూడా అవకాశం అనేది ఉంది. ధనరీత్యా కానీ ఇంకా వేరే ఇతర కారణాల వల్ల కొంచెం ఈ విషయంలో జాగ్రత్త అనేది ఎక్కువగా తీసుకోవాల్సి వస్తుంది. అలాగే మోకాలకు సంబంధించిన నొప్పులు కూడా రావడానికి అవకాశం అనేది ఉంది. ఇక రెండు వేల ఇరవై ఆరు ఆగస్ట్ నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు శని భగవానుడు వక్రించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొంచెం మందం అంటే స్లో అనేది అవుతుంది అన్నమాట. న్యాయవాదులకి, న్యాయమూర్తులకి అయితే బాగానే ఉంటుంది. మిగతా వారికి కొన్ని న్యాయ సంబంధమైన వ్యవహారాలు చిక్కులు అనేవి కలుగుతాయి. అలాగే ప్రతిబంధకమైన ప్రతి పనిలోనూ ప్రతిబంధకాలు ఏర్పడతాయి. గట్టి ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. ఇక తొమ్మిది ఎనిమిది స్థానాల్లో రాహు సంచారం వల్ల దూర ప్రాంతాల్లో చదువుకుంటానికి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా కొంత స్టార్టింగ్లో కొంత ఇబ్బందులు, అక్కడ పరిస్థితులు అంత అనుకూలంగా ఉండవు. అలాగే మనం వేరే స్టేట్లకు కానీ వేరే కంట్రీస్కి జర్నీ చేసేటప్పుడు కొంత ఇబ్బందులు అనేవి కలగడానికి అవకాశం అనేది ఉంది. అలాగే అత్తగారి వారితోటి విభేదాలకి దారితీసే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. వారికి ఆరోగ్య పరిస్థితులు కానీ వారి జీవితాల్లో సడన్గా కొంత చేంజెస్ అనేవి కనిపిస్తున్నాయి. ఇక నాలుగు మూడు స్థానాల్లో కేతు సంచారం, ఇక రెండు మూడు స్థానాల్లో కేతు సంచారం వల్ల ఇంట్లో సభ్యులు బయటికి వెళ్ళడానికి అవకాశం అనేది ఉంది. అంటే ఏదైనా జాబ్ రీత్యా కానీ చదువుకునే అవకాశాలు, వృత్తి ఉద్యోగ వ్యాపార రీత్యా కుటుంబ సభ్యుల నుంచి ఎడబాటు అనేది కనిపిస్తుంది. కొంత నిర్లిప్తత అనేది కూడా ఏర్పడుతుంది చేసే పనుల్లో. ఏదేమైనప్పటికీ మూడో స్థానంలో కేతు సంచారం కొంత మనకి సపోర్టివ్గా ఉండి ప్రతి సమస్యను మనం ఎదుర్కొనడానికి అవకాశాలు అనేవి కనిపిస్తుంది. వీరు మరింత మంచి ఫలితాల కోసం ఈ రెండు వేల ఇరవై ఆరులో దుర్గాదేవి ఆరాధన చేయటం, కాలభైరవాష్టకం, శనీశ్వరుడు సంబంధించిన పూజలు చేసుకోవటం వల్ల వీరు మరింత మంచి ఫలితాలు పొందడానికి అవకాశం అనేది ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీ సూర్యప్రకాష్ ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. ధన్యవాదములు. నమస్తే.